ఇదిగోండి, ముక్కలు చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. చూడండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పొడి, కొద్దిగా పసుపు వేసేసుకుందాం. అన్నీ వేసేసుకొని తగినంత మీ టేస్ట్ని బట్టి, ఓకేనా? మీరు చూపించలేదు కదా ఎంత వేయాలన్నది, చెప్పాను అంతే. కాబట్టి మీ టేస్ట్ని బట్టి మీరు చక్కగా వేసుకోండి. ఎంత కావాలితే అంత కారం వేసుకోవచ్చు, మసాలాలు వేసుకోవచ్చు, ఇంకా ఎంత కావాలితే అంత వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి, చక్కగా మనం మిక్సీ పట్టేసాం, ఓకేనా? మీకు పొడి పొడిలాడుతూ కావాలంటే ఇంకా పొడి పొడిలాడుతూ మిక్సీ పట్టండి, లేదంటే కొంచెం మెత్తగా కావాలన్నా సొరపిట్టు అయితే ఎలా మెత్తగా ఉంటుంది కాబట్టి సొరపిట్టులాగాన మెత్తగా ఆడుకోవచ్చు, ఏమి కాదు. మీరు ఆడుకునే దాన్ని మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మిక్సీ పట్టేస్తే ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకేమీ ఎక్కర్లేదు, అన్నీ ఇందులోనే వేసేసాం, ఓకేనా? ఇప్పుడు మనం పోపులు వేపుకుందారనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందారు. స్టవ్ వెలిగించుకొని పోపులు వేపుకుందారు. స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. చాలా సులువండి, చాలా బాగుంటుంది ఈ పిడుపు అనేది, చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కానీ నేను తక్కువ తింటాం కదండి, అందుకని తక్కువ వేసాను. ఇందులో ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది, ఓకేనా? ఇప్పుడు చక్కగా ఫస్ట్ ఎల్లుల్లిపాయ గుళ్ళు వేపుకుందాం. ఇంకా పసుపు అది ఏమీ వేయక్కర్లేదు, ఆల్రెడీ మనం ఇందులో వేసేసాం కదా, మిక్సీ పట్టినప్పుడు వేసేసాం కదా, ఇంకేమి వేయక్కర్లేదు. నేను వాడేది నువ్వుల నూనె అండి. ఈ మధ్యన హెల్త్ బాగోకపోతే నువ్వుల నూనె తెప్పించుకున్నమాట, ఆడించుకున్నాను సొంతంగా నేనే, ఇదే వాడుతున్నాను. మరి వాడచ్చో లేదో నాకు తెలియదు, కానీ కానీ చిన్నపిల్లలు అది ఉన్నారు కాబట్టి ఇంట్లో వాడుతున్నా. ఇదిగోండి, ఈ ఎల్లుల్లిపాయ గుళ్ళు చక్కగా ఎర్రగా వేపుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే బాగుంటుంది. మీ ఇంకా ఇష్టంగా తినేవాళ్ళు ఉన్నారనుకోండి, ఇంకా ఎక్కువ వేసుకోండి ఎల్లుల్లిపాయ గుళ్ళు. ఏం వేసుకున్నా బాగుంటుంది, కాకపోతే ఏ టేస్ట్ అయితే మారదు. ఎల్లుల్లిపాయ గుళ్ళు వేసుకుంటేనే బాగుంటుంది. సేమ్ మనం సొరపిట్టు ఎలా చేసుకుంటున్నామో అలాగే అండి ఇది, ఇంకేం తేడా లేదు. మిక్సీ చూసారా నేను ఎలా పట్టానో, అవన్నీ వేసేసి అలా పట్టుకోవాలి. చక్కగా.